అంటే మిమ్మల్ని గెలిపించిన ప్రతిసారి మీ చేత మేము మర్డర్లు చేయించుకోవాలా? మా కాపుల్ని మా వాళ్ళు బలిపశువులు చేయాలంటే మన జగన్మోహన్ రెడ్డితో గొడవలు పడి బలిపశువులు మేమే అవ్వాలా? లోకల్ బాడీ ఎలక్షన్స్ వదిలేసి పారిపోయిన వాళ్ళు మీరు చేయలేక వాటిలో మేము నిలబడి మిమ్మల్ని నిలబెట్టి మిమ్మల్ని గెలిపించి ఏదో ముష్టి 20 సీట్లు మీరు పడేసి ముడి 20 సీట్లు మిమ్మల్ని గెలిపించాలి మేము అందరం కలిసి. నా పవన్ కళ్యాణ్ చెప్పిన మాట గౌరవించి మిమ్మల్ని గౌరవించి మీ పార్టీకి మేము ఒక అవకాశం ఇస్తే మీరు మా కులాన్ని మీ కక్ష సాధింపు ఇదే మమ్మల్ని ఇబ్బంది లేదు. అలాగో మాకు ఎక్కడ ఏ పనులు చేయట్లా, ఏ ట్రాన్స్ఫర్ లేవు, ఎక్కడ రాజకీయ ప్రాధాన్యత లేదు. తొక్కి పారేశారు కాపు కులాన్ని, జనసేన క్యాడర్ని తొక్కి పారేశారు అన్ని చోట్ల. అయినా పర్వాలేదు, మేము పట్టించుకోవట్లేదే. ఈ రోజు రోడ్డు ఎక్కలేదే మేము ఎప్పుడు కూడా. మనుషులు చంపుతారా? ఎంత ఒళ్ళు కొవ్వు కండరం కొవ్వెక్కితే చేస్తారు. జగన్మోహన్ రెడ్డి చూపించపోయారా ఈ మగతనం తీసుకెళ్లి మీరు? ఆ రోజు ఐదేళ్లు జగన్తో పోరాడిపోయారా మీరందరూ కలిసి? కాపులు మేము ఎందుకు వచ్చి నిలబడ్డాం? ఈ అధికారంలోకి వచ్చిన తర్వాత ఇళ్లలో అడగరేకులు కూడా మగాళ్ళు అయిపోతారు మీరు అధికారంలో రాగానే. మనుషులు గుర్తు చంపుతారా? ఇలాంటి పనులు చూస్తున్నాము. రేపు రాబోయే రోజుల్లో మీకు ఎట్లా మూల్యం చెల్లించుకోవాలో మీరు చెల్లించుకుంటారు. మీకు ఇప్పటికీ చాలా అవకాశాలు ఇచ్చాం మీ కమ్మ సామాజిక వర్గానికి, తెలుగుదేశం పార్టీకి. ప్రతిసారి మమ్మల్ని మా జాతిలో ఎవరో అడ్డం పెట్టి మిమ్మల్ని వాడుకుంటున్నారు మీరు. మీరు ఇట్లాంటి పనులే చెయ్యండి. మీరు మన జగన్మోహన్ రెడ్డి మూల్యం చెల్లించుకున్నాడు కదా, మా జోలికి వచ్చి మీరు కూడా మూల్యం చెల్లించుకుంటారు.